దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ మధ్య రోజుకొక క్రైస్తవ్యములోనికి ఆత్మ సంబంధమైన పాటలతో పాటు పిచ్చి పాటలు కూడా వచ్చేసాయి. పాటలు ఎందుకు పాడాలి, ఎలా పాడాలి అన్నది మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఎందుకు మనం కొత్త కీర్తన ఆయనకు పాడాలి, ఆ కీర్తన ఎందుకు పాడాలి, ఎలా పాడాలి, ఈ విషయాలు పరిశుద్ధ లేఖనంలో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా మీకు చెప్పాలని ప్రేరేపించబడి ఉన్నాను. కీర్తన గ్రంథంలో 47వ కీర్తన 7వ వాక్యం 2వ వాక్యం ఇలా చెప్తుంది: దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. 7వ వాక్యంలో చూడండి, కీర్తనలు రమ్యంగా పాడాలి. దేనికోసం పాడాలి అంటే ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు. మన దేవాతి దేవుడు రాజులకు రాజును, ప్రభువులకు ప్రభువును, సర్వభూమిని ఏలుచున్న మహారాజు. ఆ మహారాజుకు రమ్యముగా పాడాలి. పాట పాడుచున్నప్పుడు ఆ పాటలో రమ్యము కనబడాలి, తీయదనం కనబడాలి, శ్రావ్యత కనబడాలి. ప్రతి పాటకి తాళం ఉంటుంది, స్వరం ఉంటుంది, రాగం ఉంటుంది. ప్రతి పాటకి రాగం, తానం, పల్లవి ఇవి చాలా ప్రాముఖ్యం. దానికి సరైన తాళం, దానికి సరైన రాగం, రమ్యముగా స్వరము లేకపోతే ఆ పాటను పిచ్చి పాట అంటారు. మీకు కొన్ని విషయాలు చెప్తాను. పరిశుద్ధ గ్రంథంలోంచి దినవృత్తాంతముల మొదటి గ్రంథం 16వ అధ్యాయం 42వ వాక్యంలో దేవుని గూర్చి పాడదగిన గీతములను వాయిద్యములతో వినిపించాలని ఉంది. దేవుని గూర్చి పాడదగిన గీతములను, పాడడానికి అనుకూలమైన రాగం ఉండాలి, సంగీతం ఉండాలి. పిచ్చిగా పాడకూడదు, ఎలా అంటే అలా పాడకూడదు. పాడదగిన రీతిగా పాట వాయిద్యాలకు అనుకూలంగా ఉండాలి. చాలా తేటగా మనం పాడే పాట ఎలా ఉండాలో పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించి పెట్టాడు. దేవుని గురించి పాడదగిన గీతములను వాయిద్యములలో మనం వినిపించేటప్పుడు శ్రావ్యముగా వినిపించాలి, రమ్యముగా వినిపించాలి. సర్వమును ఏలుచున్న సర్వరాజు అయిన, సర్వభూమికి రారాజు అయిన ఆ దేవుణ్ణి రమ్యమైన పాటలతో ఆయనను ఆరాధించాలి. తర్వాత నెహెమ్యా గ్రంథం 12వ అధ్యాయం 40వ వాక్యంలో దేవుని మందిరంలో స్తోత్ర గీతాలే పాడాలి. దేవుని మందిరంలో ఆయనను స్తుతించే ఆరాధన గీతాలు మాత్రమే పాడాలి. బయట సువార్తకి వెళ్తాం అనుకోండి, సువార్త సంబంధమైన గీతాలు బయట మనం పాడుకోవచ్చు. మందిరంలో మాత్రం నెహెమ్యా గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాట స్తోత్ర గీతాలు మాత్రమే పాడాలి. మంచిది ప్రియులారా, మన పాటలు ఆత్మ సంబంధంగా ఉండాలి అని పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వాక్యం, కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వాక్యం, సంగీతములతో కూడి ఆత్మ సంబంధమైన కీర్తనలు, ఆత్మ సంబంధమైన పద్యములు, ఆత్మ సంబంధమైన పాటలు మనం పాడుకోవాలి అని పౌలు గారు ఆరాధనలో ఎలాంటి కీర్తనలు పాడాలో వివరించినారు. మంచిది ప్రియులారా, మీకు మూడు మాటలు మీకు నేను చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుని మందిరములో స్తోత్ర గీతాలు పాడాలి అని 149వ కీర్తన మొదటి వాక్యం, యెహోవాను స్తుతించుడి, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి, భక్తులు కూడుకున్న సమాజంలో స్తోత్ర గీతము పాడుడి. భక్తులు కూడుకున్న సమాజంలో, ఆదివారపు ఆరాధనలో కావచ్చు, లేకపోతే విజ్ఞాపన ప్రార్థన కూడికలో కావచ్చు, మందిరములో జరుగుచున్న భక్తులు కూడుకున్న ప్రతి కూడికలో స్తోత్ర గీతాలు, స్తుతి గీతము పాడాలి, స్తుతి గీతం పాడాలి. రెండవది 66వ కీర్తన మొదటి వాక్యం, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి. మన దేవునికి సంతోష గీతం వినిపించాలి, స్తుతి గీతం రెండవది, స్తోత్ర గీతం ఎలా ఉండాలట? ఆ స్తుతి గీతం సంతోషంగా ఉండాలి. సంతోష గీతం, జాయ్ఫుల్ సాంగ్. ఆ ప్రైజింగ్ సాంగ్ ఎప్పుడు కూడా సంతోష గీతమై ఉండాలి, సంతోషంగా పాడాలి. తర్వాత మూడవది, 32వ కీర్తన 7వ వాక్యం, నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. కృతజ్ఞత గీతాలు, కృతజ్ఞత హృదయంతో, కృతజ్ఞతతో ఆయన మనల్ని విమోచించాడు కనుక విమోచన గానము, కృతజ్ఞత గానంతో ఆయనను ఆరాధించాలి. ప్రియమైన దేవుని పిల్లల, స్తోత్ర గీతం, సంతోష గీతం, విమోచన గానం, ఈ అనుభవాలు మందిరంలో మనము ప్రభువుకు మహిమ వచ్చు రీతిగా పాడి ప్రభువును ఘనపరచాలి. అయితే ఈ మధ్య పాస్టర్ క్రిస్తాజ్ గారు డిసెంబర్ నెల నుండి ఒక పాట, వారు పాడిన పాట ట్రెండ్ అయింది, స్క్రోలింగ్ చక్కగా వ్యాప్తి చెందింది. కోయారే కోయి కోయి బామారే చందమామ అనే ఆ పాట చాలాసార్లు పాడగా నేను విన్నాను. విన్న తర్వాత దీనికి తెలుగులో అర్థం చెప్తే బాగుంటుందని నేను ఆశించాను. తర్వాత ఈ మధ్య ఆ పాటకు అర్థం ఇది అని వారు చెప్పగా నేను విన్నాను. అది మీరు వినండి, వారు ఏం చెప్పారు.
కానీ మనిషికి మాత్రం దేవుడు నవ్విచ్చాడు.
హ్మ్.
ఆ మనసులో ఉన్న నవ్వుని సాతానుడు అనేవాడు తీసేస్తున్నాడు అన్నమాట.
ఆ! ఓకే.
భార్యాభర్తల మధ్య కానీ, గొడవలు కానీ, కుటుంబాల గొడవలు కానీ తీసేస్తున్నాడు.
హ్మ్.
అందుకని ఆ మనసులో ఉన్నటువంటి బాధను తొలగించడం కొరకే దేవుడు మీరు నవ్వండి, సంతోషించండి, ఆయన దగ్గరికి వస్తే నవ్వుతారు అని చెప్పి దీనికి అర్థం.
హ్మ్.
కనుక ఈ పాటకు అర్థం దేవుని సన్నిధిలో ఆనందించే గీతంగా వారు చెప్పడం జరిగింది. అయితే దానిలో బాధించే ఒక విషయం ఏంటంటే, కోడిని కొయ్యి అనే మాట చాలా బాధాకరంగా ఉంది. ఆ కోడిని కొయ్యి అని ఆ మాట అందులో ఉంది కనుక ఈనాడు పాడకూడని స్థలాలలో, ఉండకూడని స్థలాలలో, ఆ డీజే సౌండ్స్ మధ్య, చిందులు వేసుకునే వారి మధ్య, ఊరేగింపుల మధ్య, ఆ వేడుకల మధ్య, అన్ని జనాంగం మధ్య అది తాగి దానికి ఇష్టం వచ్చినట్టుగా నాట్యములు చేసుకుంటూ కోడిని కొయ్యి అనే ఆ పదము అందులో ఉండడం చేత నేను అదొక పిచ్చి పాటగా భావిస్తున్నాను. ఆ పదం కానీ లేకపోతే సంతోషమే. ఆ పదము లేకుండా పాడుంటే నేను చాలా సంతోషించేవాడిని. అది దానితో పాటు పాడడం చేత అది పిచ్చి పాట అవుతుంది. నేను మీకు చెప్తున్నాను, ఈ మధ్య చాలామంది పేర్లు ఏం చెప్పట్లేదు, కానీ పిచ్చి పిచ్చిగా సినిమా ట్యూన్స్ మీద పాడుచున్నారు. ఆ తర్వాత రకరకాలుగా పాటలు నాట్యం చేసే అంతగా, గొంతులు వేసేటట్టుగా సినీ రిమిక్స్తో పాటలు నేటి కాలంలో వచ్చేసాయి. నేను మీకు కొన్ని వాక్యాలు దీని మీద చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఒకసారి చూడండి. ఆమోసు గ్రంథం 6వ అధ్యాయం 5వ వాక్యంలో, స్వర మండలముతో కలిసి పిచ్చి పాటలు పాడుచు దావీదు వలెనే వాయించు వాద్యములను కల్పించుకొందురు. ఆమోసు గ్రంథము 6వ అధ్యాయం 5వ వాక్యములో పిచ్చి పాటలు పాడుకుంటున్నారట. ఎందుకు పిచ్చి పాటలు పాడుతున్నారు అని అక్కడ ఆమోసు గ్రంథంలో ఉంది అంటే, 6వ వాక్యంలో చూడండి, పాత్రలలో ద్రాక్షరసము పోసి పానము చేయుచు పరిమళ తైలము పూసుకునుచుందురు గాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గురించి చింతపడరు. ఇక్కడ త్రాగి తందనాలాడుతూ పిచ్చి పాటలు పాడుతున్నారు చాలామంది విశ్వాసులు. ఇలాంటి పాటలు ఎన్నిక చేసుకొని ఇటువంటి పాటలు ఈ మధ్య భయంకరమైన ఆ సౌండ్స్ మధ్య సినిమా వారికి ఎక్కడ తక్కువ లేకుండా ఆ సౌండ్స్, డీజే సౌండ్స్ వినిపిస్తూ ఆ డీజే సౌండ్స్ల మధ్య దేవుని పాట అంటూ పాడుకుంటూ ఉన్నప్పుడు చాలా విచారం కలుగుతుంది. ఈరోజు ప్రియ దేవుని పిల్లలరా, ఒకసారి ఆలోచించేయండి. దేవుని పాట రమ్యంగా ఉండాలని, శ్రావ్యంగా ఉండాలని, పాడుటకు అనువుగా ఉండాలని, అది దేవునికి మహిమ తీసుకొచ్చేటట్టుగా ఉండాలని. ఎందుకంటే స్తుతి పాటలు దేవుని కొరకు మనం పాడుచున్నప్పుడు దయ్యాలు పారిపోతాయి, అద్భుత కార్యాలు జరుగుతాయి. దావీదు గారు సితారు తీసుకొని స్తుతి గీతం పాడుచున్నప్పుడు సౌలు రాజులో ఉన్న దయ్యం పారిపోయింది. యూదారాజు అయిన యెహోషాపాతు ఆ గాయకురాండ్రు చేత స్తుతి గీతం గాయకురాండ్రులు పాడుచున్నప్పుడు వచ్చిన శత్రు సైన్యం శవాలుగా కుప్పలుగా పడిపోయారు. పౌలు శీలలు సెరసాలో పాట పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆ పునాదులు వణికాయి, సంఖ్యలు కింద పడిపోయాయి. అద్భుతం జరిగింది. ఆ చెరసాల ఒక సంఘంగా రాత్రి స్తుతి స్తోత్రాలతో నిండిపోయింది. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, మన పాటలు పిచ్చి పాటలుగా ఉండకూడదు. ఆ పాటలు ఒకవేళ నువ్వు అలాగే ఉండాలండి, అట్లాగనే ఉండాలి అని నువ్వు అనుకున్నావు అనుకో, నేను మరొక వాక్యం మీకు చెప్పాల్సి వస్తుంది. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం మొదటి 3 వాక్యాలు నేను చదువుతున్నాను. మరియు ప్రభువైన యెహోవా దర్శన రీతిగా వేసవి కాలపు పండ్ల గంప ఒకటి నాకు కనపరచి, ఆమోసు నీకు కనబడుచున్నదేమని నన్ను అడుగగా, వేసవి కాలపు పండ్ల గంప నాకు కనబడుచున్నదని నేనంటిని. అప్పుడు యెహోవా నాతో సెలవిచ్చినదేమనగా, నా జనులకు ఇశ్రాయేలీయులకు అంతము వచ్చే ఉన్నది, నేనికను వారిని విచారణ చేయక మానను. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మందిరములో వారు పాడు పాటలు ఆ దినమున ప్రలాపములగును, శవములు లెక్కకు ఎక్కువగును, ప్రతి స్థలమందును అవి పారవేయబడును, ఊరకుండుడే. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఒక దర్శనము ద్వారా తెలియపరుస్తున్నాడు. మనం ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పాటలు మనం పాడుకుంటే దేవుడు చూస్తూ ఉండు, ఆయన ఊరుకోడు.
రమ్యంగా పాడాలి, పాడదగిన రీతిగా పాడాలి, చక్కని శ్రావ్యమైన స్వరములతో ప్రభువును మహిమపరచాలి, చప్పట్ల ధ్వనులతో ప్రభువును ఆరాధించాలి. అలా కాకుండా పిచ్చి పాటలతో, పిచ్చి ట్యూన్స్తో, పిచ్చి పిచ్చిగా మన పాటలు పాడితే వారి పాటలు మందిరములో ప్రలాప గీతాలుగా మారిపోతాయి, దుఃఖ గీతాలుగా మారిపోతాయి, వారి శవాలు ఎక్కువైపోతాయి. అంటే దాని అర్థం మనము ఆ రీతిగా నేను చెన్నైలో ఒక చోటుకి వెళ్ళాను. అది హోల్ నైట్ ప్రేయరు. ఆ ప్రేయర్లో ఆడ మగ కలిసి గంతులు వేసుకుంటూ ఒక పక్క వారికి ఉన్న బట్టలు వస్త్రాలు ఊడిపోతున్నా పట్టించుకోకుండా జుట్లు విరబోసుకుంటూ ఎగిరెగిరి ఆడ మగ, మగవాళ్ళు ఆడవారి స్థలంలోకి, ఆడవాళ్ళు పురుషుల స్థానంలోకి వచ్చేసి వారి ఇష్టానుసారంగా వారు గంతులు వేయడం చూచి చాలా దుఃఖపడ్డాను. నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిపోయి చాలాసేపు నేను దుఃఖపడ్డాను. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఇక్కడ ఉన్న మాట, వారు ఆ మందిరంలో పాడే పాటలు అనగా పిచ్చి పాటలు ప్రలాప గీతాలుగా మారిపోతాయి. వారి శవాలు లెక్కకు ఎక్కువ అవుతాయి. కనుక అలా పాడడం చేత కాకపోతే ఊరకుండుడి. కనుక పాట పాడేటప్పుడు రాగం తాళం ఉంటుంది. రాగం తాళం తెలియని వాడు పాట పాడకూడదు, మైక్ పట్టుకోకూడదు. రమ్యంగా పాడేవారికి, శ్రావ్యంగా పాడేవారికి, పాడదగిన రీతిగా పాడేవారికి, వాయిద్యాల మధ్య పాడగలిగిన వారికి మాత్రమే మనం మైక్ ఇస్తే ఆ దేవునికి మహిమ వస్తుంది. అందరూ కలిసి పాడితే దేవుని నామానికి ఘనత కలుగుతుంది. అందరూ వచ్చి కలిసి వింటున్నవారు కూడా నేను కూడా వెళ్ళి ఆ దేవుని మహిమపరచాలన్న ఆ ఆనందము ఆత్మ సంబంధమైన రీతిగా ఉంటుంది. దయచేసి మన పాటలు ఎలా ఉండాలో లేఖనముల ఆధారంగా మీకు వివరించడం జరిగింది. ఆ ప్రకారముగా మన పాటలు, మన ఆత్మ సంబంధమైన కీర్తనలు ఆ రీతిగా దేవుని మహిమ కొరకు పాడి ప్రభువును ఘనపరుచుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Amen. May God bless you. Thank you.